B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని బుసగాడిపాలెం గిరిజన కాలనీ నందు మొంథా తుఫాన్ కారణంగా ఎడతెరిపి లేని వానలు కురవడంతో కాలనీ మొత్తం నీటితో మునిగి ఇళ్లలోకి నీరు రావడం జరిగింది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మత్స్యకార నాయకుడు ఆవుల వాసు, సీఐ సురేంద్రబాబు, విడవలూరు ఎస్ఐ నరేష్ తమ సిబ్బందితో కలిసి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అదేవిధంగా తుఫాన్ తగ్గేంత వరకు వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ బొసగాడిపాలెం ఎస్టీ కాలనీ నుండి 50 కుటుంబాలను సుమారు 150 మందిని రామతీర్థ జెడ్పీ హైస్కూల్ నందు ఉంచడం జరిగిందని అన్నారు. అదేవిధంగా పార్లపల్లి, చౌకిచర్ల, దంపూరు లోతట్టు ప్రాంతంలో ఉన్న వారందరినీ వారి దగ్గరలో పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సార్, వీళ్ళందరినీ ఎక్కడ తరలిస్తున్నారు?
ఇక్కడికి స్కూల్కి, హై స్కూల్.
సుగాడిపాలెంలో ఎస్టీ కాలనీ ఉంది. ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలు అక్కడ వాళ్ళకి వాటర్ వచ్చేసినందువల్ల అక్కడ నివాసం ఉండడం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మన Ramathirdam జెడ్పీహెచ్ఎస్లో పెట్టడం జరిగింది. దాదాపు ఇక్కడ ఒక 100 మంది దాకా ఉన్నారు. చిన్నపిల్లలు అయితేనే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా. వీళ్ళందరికీ కూడా ఇక్కడ రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేసి భోజన ఏర్పాట్లు, సదుపాయాలు అన్నీ కూడా చేస్తున్నాము. అందరూ కూడా ఇక్కడ సేఫ్గా ఉన్నారు. ఇక్కడ బాత్రూమ్స్, అక్కడ వాటరు అంతా కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇబ్బంది అయితే ఏం లేదు. అందరూ కూడా సేఫ్గా ఉంటారు.
సుమారు ఎంతమంది ఇక్కడ తరలించుంటారు సార్ మీరు అక్కడి నుంచి? ఎన్ని ఇళ్ళు?
అక్కడ నుంచి కుటుంబాలు అయితే ఫిగర్ అయితే 50, 100 మంది దాకా ఉన్నారు. 100 మంది అంటే దాదాపు ఒక 40 కుటుంబాలు కానీ లేదంటే 50 కుటుంబాలు కానీ ఉండొచ్చు.
మన విడవలూరు మండలంలో ఈ
పార్లపల్లిలో ఎస్టీ కాలనీ ఉన్నాయి. మన కాలనీ మన సచివాలయం ఎదురుగా పాత బిల్డింగ్స్ కాబట్టి అక్కడ పడిపోయే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళని తీసుకొని వచ్చి కూడా స్కూల్లో పెట్టాం. పార్లపల్లిలో కూడా అక్కడ కూడా ఒక 50 మంది ఉన్నారు పార్లపల్లి. అదేవిధంగా చౌకిచర్లలో కూడా చెరువు కట్ట కింద ఉంటారు కొంతమంది ఎస్టీలు. వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా స్కూల్లో తీసుకొచ్చి పెట్టాం.
ఈ తుఫాన్కి.